ఉగ్రనారసింహుడిగా, బాలానరసింహుడిగా, లక్ష్మీ సమేతుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, వైకుంఠ నివాసుడిగా, దొల్లగొట్ట బండసరికే బాలనారసింహుడిగా, 12 శిరసుల కింద వెలిసినట్టి దేవుడనయ్యి, పుట్టలోన వెలిసినట్టి పుట్ట బంగారుడనయ్యి, రాజ్యలక్ష్మిలోనుడనయ్యి, చెంచు లక్ష్మీనాథుడనయ్యి, బాలభక్త ప్రహ్లాదుడి కోసం అవతారం ఎత్తినాను. హిరణ్య సంహారం కోసం లోకాలను ఏలినాను. రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, లోకరక్షకుడిగా, జగమేలునాథుడిగా, ధర్మపురి నివాసుడిగా, అహోబిల క్షేత్రాన నవనారసింహుడనయ్యి ఉగ్రస్తంభమందు ఉద్భవించి ఉగ్ర నారసింహుడిగా పేరుగాంచిన నేను రాజ్యలక్ష్మిలోనుడను, విష్ణు అవతారుడను, పాలకడలి మూర్తిని, ఉగ్ర నరసింహుడను, లోకరక్షకుడను, జగమేలునాథుడను, రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, నాగేంద్రుని నీడల్లోన పడుకోని గోండల్లోన ఆది దేవుడనయ్యి ఉగ్ర నరసింహుడనయ్యి ఉయ్యాల్లో ఊగుతున్న బాల నారసింహుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా, ఉగ్రనరసింహుడిగా దర్శనం అందిస్తున్న నేను లోకరక్షకుడిగా, జగమేలునాథుడిగా వచ్చిన వాళ్ళకెల్లా కోరికలు తీర్చేటి బాధ్యత నాదంటున్నాను. రాజ్యలక్ష్మిలోనుడను. వచ్చిన వాళ్ళెల్లా నారసింహాయ నమో అన్నోళ్ళను నేను కోరిక నెరవేరుస్తాను. ఉగ్ర నరసింహుడను, రాజ్యలక్ష్మిలోనుడను, రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా, వైకుంఠ నివాసుడిగా నా స్మరణ గుట్ట మొత్తం వినపడాలి. రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచు లక్ష్మీనాథుడిగా కోరిన వరములు అందిస్తాను. సంతానమైతేను అడిగినోళ్ళకెల్లా అడిగినంత అందిస్తాను. ఉగ్ర నరసింహుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా దేనికి భయపడనక్కర్లేదు. అన్ని సమస్యలు పోతాయి, అందరి ఆరోగ్యం మంచిగుంటది, మాటలు రానోళ్ళకు మాట వస్తాయి. నన్ను నమ్ముకోనుండ్రిగంతే. నన్ను ఒక్కసారి దర్శించినా కూడా మీరిగా నా దర్శనం చేయపోయినా నే మిమ్మల్ని అంటుకోనుంటా, మిమ్మల్ని కాపాడుతా నేను. నాది అది బాధ్యత, నా ధర్మం అది, నేను చూసుకుంటా, భయపడబోకరి, నాది బాధ్యత. నన్ను నమ్ముకొని వచ్చిన వాళ్ళను ఎన్నడు బొమ్ముగానియ నేను, అది నా బాధ్యత అంటున్నాను. గుట్ట మీద ఎన్ని చిక్కులున్నా అన్ని నేను చూసుకుంటాను. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచు లక్ష్మీనాథుడను, నన్ను నమ్ముకోనుండ్రిగంతే. ఇక మిగతాదంతా నాది బాధ్యత. ఈ 12 శిరసుల కింద దొల్ల గుట్టలోన బండ సొరికెల్లోన నరమృగావతారుడిగా, నరసింహుడిగా, వికృతావతారుడిగా, నాల నరసింహుడిగా, బాలానరసింహుడిగా, లక్ష్మీ సమేతుడిగా, నవనారసింహుడిగా అహోబిల క్షేత్రాన నన్ను నమ్ముకోనుండుండే నారసింహుడిగా మాటిస్తున్న ఉగ్ర నరసింహుడనై తోడుగుంట భయపడబోకురి గంతేగా. తులసి దళాలతోటి తొలతూగే నాదుడను ఉగ్ర నరసింహుడను కోరినోళ్ళకెల్లా కొంగు బంగారం అందిస్తగంతే.
చెప్తారా స్వామి?
జై లక్ష్మీ నరసింహస్వామికి.
ఒకటే రాజ్యలక్ష్మిలోనుడిగా, చెంచులక్ష్మీనాథుడిగా, ప్రహ్లాద వరదుడిగా, వైష్ణవాద్భుతుడిగా, రాజ్యలక్ష్మిలోనుడిగా వైష్ణవ దేవాలయం ఇది. ఉగ్ర నరసింహుడను శివుడున్నా కూడా గోవు నిత్యం నా గుట్ట మీద తిరగాలే. రాజ్యలక్ష్మిలోనుడను, చెంచులక్ష్మీనాథుడను, ఉగ్ర నరసింహుడను, బాల నారసింహుడను, రోజలక్ష్మిలోనుడను, లోకరక్షకుడిగా, జగమేలునాథుడిగా వచ్చినోళ్ళకెల్లా గోవు దర్శనాన్ని అందించాల మీరు. ఉగ్ర నరసింహుడను ముక్కోటి దేవుళ్ళను మొక్కితే గోవును మొక్కినా ఒకటే, నేను చూసుకుంటా భయపడబోకురి, నాది బాధ్యత. గోవు నుంచురి గంతే ఇక గుట్ట మీద నిత్యం గోవు మాత నుంచిరి, నేను చూసుకుంటా భయపడబోకురి, అంత బాధ్యత నాది.